నమస్తే ఫ్రెండ్స్, కేవలం ట్వంటీ పర్సెంట్ డౌన్ పేమెంట్ కట్టి ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ వచ్చే క్లియర్ టైటిల్ ప్రాపర్టీ కావాలనుకుంటున్నారా? అది కూడా టూ బిహెచ్కే ఉండాలి, ఇంటి ముంగట thirty feet road కావాలి, హెచ్ఎండిఏ అప్రూవ్డ్ వెంచర్లో ఉండాలి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉండాలి, స్ట్రీట్ లైట్, పార్కులు అన్ని ఉండాలి, స్విగ్గీ, జొమాటో క్యాబ్లు, ఆన్లైన్ సర్వీసులు కూడా అన్ని రావాలనుకుంటున్నారా? అయితే ఇవాళ మీ ముందుకు one thirty three square yards లో ఉన్న east face independent house, G plus one కూడా పర్మిషన్ ఉంటది. రెడ్ బ్రిక్స్ యూజ్ చేసి మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేసిర్రు. చుట్టూ అంతా ఫ్యామిలీస్ ఉన్నారు. ఫ్యామిలీస్ మధ్యలో ఈ ప్రాపర్టీ ఉంటది. మీరు బై చేసుకున్నట్టయితే డైరెక్ట్ వచ్చి ఉండొచ్చు. అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్ ఉన్నాయి. స్కూల్స్, కాలేజ్, హాస్పిటల్స్ కూడా అన్ని నియర్ బై ఉంటాయి. స్కూల్ బస్సులు కూడా అన్ని ఇంటి ముంగడికి వస్తాయి. మీకు మా వీడియోస్ నచ్చుతున్నట్టయితే ఒక లైక్ చేసి మీకు ఏ ఏరియా హౌసెస్ కావాలో కామెంట్ పెట్టండి. అలాగే మన పేజీని ఫాలో అవడం అయితే మర్చిపోవద్దు. మీరు ఒక్కసారి ఫాలో అయినారంటే మీరు ఇల్లు కొనేంత వరకు రోజుకు ఒక వీడియో మన పేజీలో పోస్ట్ వస్తూనే ఉంటదండి మీకు. అవి కూడా క్లియర్ టైటిల్ ఉంటాయి. అన్ని ప్రాపర్టీస్ కి మీకు లోన్ కూడా వస్తుంది. అలానే మీరు మీ ప్రాపర్టీస్ మీరు సేల్ చేసుకోవాలనుకుంటే కూడా మన పేజ్ ద్వారా మనం ప్రమోషన్ చేసి సేల్ చేసి ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీకు హోమ్ లోన్ కానీ, మార్టిగేజ్ లోన్ కానీ, పర్సనల్ లోన్, బిజినెస్ లోన్, ఎలాంటి లోన్ కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించండి. కొంచెం సిబిల్ ఇష్యూ ఉన్నా, ఐటీస్ లేకున్నా కూడా మనం లోన్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అడ్రస్ వచ్చేసి ఉప్పల్ మెట్రో స్టేషన్ కి ఎయిట్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటది. పీర్జాదిగూడ కమాన్ నుంచి ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉన్న కాచవాని సింగారం మున్సిపాలిటీ కిందకి ప్రాపర్టీ వస్తుంది. ప్రైస్ వచ్చేసి డెబ్బై ఏడు లక్షలు, ఇంకా తగ్గిస్తారు. Seventy seven lakhs negotiable.